Bahujan Samaj party అధ్యక్షుడు డాక్టర్ RS ప్రవీణ్ కుమార్ 55వ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. జోగులాంబ గద్వాల్ జిల్లాలో అలంపూర్ నియోజకవర్గంలో గత 9 రోజులుగా కొనసాగుతున్న పాదయాత్రలో ఆ పార్టీ కార్యకర్తలు RS ప్రవీణ్ కుమార్ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఐజా మున్సిపాలిటీలోని కట్టకిందయ్య తిమ్మప్ప స్వామి వారిని RS ప్రవీణ్ కుమార్ దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు కేశవరావు, రాష్ట్ర కమిటీ సభ్యుడు పశువుల రామకృష్ణ, మహిళా కన్వీనర్ రాములమ్మ తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. మరి Telangana రాష్ట్రంలో ఏదైతే అగ్రవర్ణ పాలకులు ఇప్పటి వరకు Telangana రాష్ట్రాన్ని మోసం చేసినటువంటి విధి విధానాలను ప్రజలకు తెలియజేస్తూ మరి భవిష్యత్తు Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు డాక్టర్ RS ప్రవీణ్ కుమార్ అనేటువంటి సందేశాన్ని ప్రజలకు ఇవ్వడం కోసం ఇవాళ అల్లంపూర్ నియోజకవర్గ ఏదైతే బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు, అదేవిధంగా గద్వాల జిల్లా అధ్యక్షులు కేశవరావు అన్న ఆధ్వర్యంలో ఇక్కడ పాదయాత్ర చేపట్టడం జరిగింది. మరి ఈ పాదయాత్ర ఐజ నుండి అల్లంపూర్ వరకు ఇది కొనసాగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి అల్లంపూర్ ప్రజలు దీన్ని గమనించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎన్నో పార్టీల నుండి గతంలో కాంగ్రెస్, టీడీపీ, అదేవిధంగా బీజేపీ, టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి అనేక మంది ఎమ్మెల్యేలు మరి ఇక్కడ ఈ ప్రాంతం నుండి గెలిచినటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరగకపోగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, అదేవిధంగా నిరుద్యోగులు, చదువుకున్నటువంటి విద్యావంతులు ఇవాళ ఇక్కడ నిరుద్యోగులు ఉద్యోగాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి మనకు అల్లంపూర్ నియోజకవర్గంలో కనిపిస్తూ ఉంది. మరి ఇక్కడ నుండి మరి ఈ రాష్ట్రానికి డాక్టర్ RS ప్రవీణ్ కుమార్ గారిని ముఖ్యమంత్రి చేయాల్సినటువంటి బాధ్యత అల్లంపూర్ ప్రజలపైన ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే Telangana రాష్ట్ర ఏర్పాటు